శుభ సాయంత్రం. అందరికీ నమస్కారం. సూర్యతాపం తగ్గింది, చల్ల గాలి వీస్తూ ఉంది. ఆకులు రాలాలి కదా. ఆకులు రాలితే, వాడిపోయినా ఎండిపోయినా ఆకులు రాలిపోతే కొత్త చిగుళ్ళు వస్తాయి కదా. ఆ చిగుళ్ళు వచ్చినాక కోయిలలు కూతలు ఎక్కువ అవుతాయి. ఆ చిగురు తినడం వల్ల ఆ చిగురులో ఉన్నటువంటి రుచితో సొక్కినటువంటి ఆ పక్షులు కుహు కుహు అని పాడుతాయి. సంతోషంగా ఉన్నప్పుడు మనకు పాటలు వస్తూ ఉంటాయి కదా, లలలా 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 అని ఏదో అర్థం తెలియనటువంటి శబ్దాలు మన నోటి నుంచి వస్తాయి. ఎందుకు వస్తాయి? ఆ సంతోషం అలా ప్రకటిస్తాం. కడుపు నిండినప్పుడు పక్షి ఎలా సంతోషంగా పాటలు పాడుతుందో అలా మనిషి కూడా అంతే. ఆ జానడు కడుపు నిండితే అమ్మ ఎంత ఆ ఆకలి, కొంచెం సేపు ఆకలికి ఏది దొరకనప్పుడు ఓయమ్మో ఒరే ఏం రా ఆకలి అవుతుంది, ఇంకా ఎప్పుడు రా మనము భోజనానికి వెళ్ళేది అని మాటి మాటికి అడుగుతూ ఉంటారు స్నేహితులు ఒకరికొకరు. ఒకడంటాడు కడుపులో ఎలకలు తోడుతున్నాయంటాడు, మరొకడంటాడు ఏవో పరిగెడుతున్నాయరా కడుపులో అంటాడు, ఇంకొకడంటాడు ఏవో శబ్దాలు వస్తున్నాయరా నా కడుపులో. వీటన్నిటికీ అర్థమేమి? బాగా ఆకలేస్తుంది. ఆకలైనప్పుడే మనకు అన్నం అవసరమవుతుంది. అన్నం విలువ కూడా తెలుస్తుంది, అవునా కదా? ఇప్పుడు మన పెద్దలు మన పురాతన సనాతన వైదిక ధర్మం అన్నాన్ని గురించి ఏమని చెప్పింది? అన్నం పరబ్రహ్మ స్వరూపం. పరబ్రహ్మ స్వరూపం అంటే అత్యంత శక్తివంతమైనది, అన్నింటికీ మించినది, త్రిమూర్తులకు కూడా మించినది పరబ్రహ్మ స్వరూపం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నామా లేదా? అంటే ఆ పరబ్రహ్మ అనేది ఒక మహత్తర శక్తి.
కాబట్టి ఆకలైనప్పుడు అన్నం అనేది చాలా చాలా అవసరం. అన్నం తినే వరకు మనకు చేతులు కాళ్ళు కూడా ఆడవు. అందువల్ల అన్నానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆకలితో ఉన్నవానికి ఒక పిడికెడు అన్నం పెడితే వాడు ఎంత సంతోషిస్తాడు కదా. అన్నదాత సుఖీభవ అంటూ వెళ్ళిపోతాడు. అనాది కాలము నుండి అతిథులకు అభ్యాగతులకు ముందు ఆదరంగా పిలిచి విస్తరాకు వేసి ప్రేమతో వాళ్ళకు అన్నం వడ్డించి వాళ్ళు భుజించినాకనే గృహస్థులు భుజించే ఆచారం ముందు నుంచి ఉంది కదా. ఇటువంటి గొప్ప ఆచారం ఏ దేశంలో అయినా ఏ సంస్కృతిలో అయినా ఉందంటారా? లేదని చెప్పవచ్చు. ముఖ్యంగా మనకు ఐదు సంవత్సరాల క్రిందట కరోనా కరోనా వచ్చినప్పుడు ఎంతోమంది ఉపాధి కోల్పోయారు. ఎంతోమంది వ్యాపారాలు వ్యాపారం లేక వ్యాపారాలు మూత పెట్టుకున్నారు. మనుషులు బయట తిరుగుతూ ఉంటే కదా, వాడు ఏదైనా కొనడానికి వస్తే కదా, కొనడానికి వచ్చే వాడే లేకుండా పోయింది. కూరగాయలు అమ్ముడు పోలేదు, పాలు పండ్లు మొదలే అమ్ముడు పోలేదు, ఇంకా వంట సరుకులు అనండి, వ్యాపారం అనే లేదు, స్తంభించిపోయింది. అంతటి మహమ్మారి కరోనా. ఆ తరువాత కొంతమంది దాతలు ముందుకొచ్చి చేయి చేయి కలిపి ఆకలితో ఉన్న వాళ్లకు అన్నదానం చేయడం ప్రారంభమైంది. దేవాలయాల్లో, ముఖ్యంగా షిరిడి సాయిబాబా దేవాలయాల్లో మధ్యాహ్నం పూట అన్నప్రసాదం పెట్టేవారు, అన్నదానం చేసేవారు. పూజకు వచ్చిన వారిని కూర్చోబెట్టి చక్కగా కడుపు నిండా అన్నం పెట్టేవారు. అలాగే ఉన్నవారు లేని వారికి తమ చేతనైనంత మందికి ఒక ఇరవై మందికో ముప్పై మందికో యాభై మందికో వంద మందికో అన్నం పెట్టడం ఎక్కడ చూసినా కనపడింది. కాబట్టి అన్నదాత సుఖీభవ అనే మాట ఎందుకు వచ్చింది? కడుపు నిండా అన్నం పెట్టిన వాడిని ఆశీర్వదించడం, దీవించడం మన సాంప్రదాయం కదా.
డొక్కా సీతమ్మ గారు చూడండి, ఆ మహాతల్లి ఇంటికి వచ్చిన వాళ్ళు ఎంతమంది అయినా కానీ ప్రేమతో, ఆదరంగా, అభిమానంతో వాళ్లకు వంట చేసి వడ్డించి వాళ్ళు తృప్తిగా తినే వరకు ఎదురుగా కూర్చునేది. తనకున్నటువంటి ఆదాయాన్ని, ఆస్తిని అతిథి అభ్యాగతులకు సంతోషపరచడానికి, వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టడానికి ఆమె తన జీవితాన్ని అంకితం చేసుకుంది. అలాంటి మహాపురుషులు ఎంతోమంది ఉన్నారు మన భూమిలో. అలాంటి వారు ఉన్నారు కాబట్టి కలియుగంలో ఇంకా ధర్మం అనేది ఒంటికాలి మీదైనా నిలువగలిగింది కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఉన్నవాడు లేనివానికి పిడికెడు అన్నం పెట్టాలి. ఇప్పుడు చూడండి, మంత్రాలయంలో నాకు తెలిసి నా చిన్నప్పటి నుండి అక్కడ అన్నప్రసాదం జరుగుతుంది. ధర్మస్థలంలో నాకు తెలిసినప్పటి నుంచి, నా చిన్నతనం నుంచి అక్కడ ఎంతమంది వచ్చినా లేదనకుండా అన్నం వడ్డించేటువంటి సాంప్రదాయం ధర్మస్థలంలో చూశాను. తర్వాత ఆ సంప్రదాయం తిరుమల తిరుపతి దేవస్థానంలో కొనసాగడం, ఈరోజు కొన్ని వేల మందికి ప్రతినిత్యం అన్నదానం చేయడం అనేది ఒక దివ్యమైన కార్యమే కదా. ఎంతో దూరం నుండి వ్యయ ప్రయాసలకు వచ్చి దైవదర్శనం చేసుకున్న వాడికి వాడు ఏమీ తినకుండా స్నానం చేసి ఆ క్యూలో వెళ్ళి గంటల తరబడి నిలబడి ఆ దైవ దర్శనమైనాక ఏదైనా ఇంత తిందామని ఎవరికైనా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు చక్కగా కూర్చోబెట్టి అరిటాకేసి వేడి వేడి అన్నము, పప్పు, సాంబారు, రసము ఇలాంటివి వడ్డిస్తే వారికి ఎంత తృప్తి, ఎంత సంతోషం. కాబట్టి ఉన్నవాడు లేనివానికి అన్నం పెట్టడం అనేది మన హైందవ ధర్మంలో మొట్టమొదటి సాంప్రదాయం. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏమంటే, ఆకలి విలువ తెలిసిన వాళ్ళు పది మందికి అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. దానివల్ల అన్నదానం అనేది అన్ని దానాల్లో గొప్పదంటారు కదా. కాబట్టి దానిలో పుణ్యము, పురుషార్థము రెండూ లభిస్తాయి. అతిథి దేవోభవ అన్నారు. కాబట్టి అతిథులను, అభ్యాగతులను సత్కరించండి, వారిని సంతోషపరచండి. ముఖ్యంగా విద్యార్థులకు. నేను నా చిన్నప్పుడు మా ఇంటిలో వారాల అబ్బాయి ఒక అబ్బాయి వచ్చి వారానికి ఒకసారి వచ్చి మా ఇంట్లో ఉదయము రాత్రికి భోంచేసి వెళ్ళేవాడు.
ఎంత పేదరికం చూడండి. ఇప్పుడు ఆ వారాల అబ్బాయి అనేవాళ్ళు కనిపించడం లేదు. ఒక నలభై యాభై సంవత్సరాల కింద ఉండేవారు, కానీ ఇప్పుడు వారాల అబ్బాయిలు లేరు. అలాంటి అవసరం కూడా లేదు. కాబట్టి అన్నం విలువ, ఆకలి విలువ గుర్తించి పది మందికి అన్నప్రసాదం పెట్టడం ధర్మంగా, కర్తవ్యంగా భావించండి. శుభం భూయాత్.